రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
రాజీవ్ సద్భావన జ్యోతి యాత్రకు మంత్రి వాకిటి శ్రీహరి ఘన స్వాగతం. రాజీవ్ గాంధీ 81వ జన్మదినాన్ని పురస్కరించుకొని 34వ రాజీవ్ గాంధీ సద్భావన జ్యోతి యాత్రను ఆగస్టు 9న తమిళనాడు రాష్ట్రంలోని శ్రీ పేరంబద్దూర్ నుండి ప్రారంభించి కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, హర్యానా మీదుగా ఆగస్టు 19 వరకు ఢిల్లీకి చేరుకోనుంది. ఈ నేపథ్యంలో కర్ణాటక రాష్ట్రం నుండి తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశించిన యాత్రకు నారాయణపేట జిల్లా కృష్ణా మండలం టైరోడ్ దగ్గర రాజీవ్ గాంధీ జ్యోతి యాత్రకు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనస్వాగతం పలికారు. తెలంగాణ రాష్ట్ర పశుసంవర్ధక క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి మక్తల్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో రాజీవ్ గాంధీ జ్యోతిని అందుకొని యాత్రకు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్పోర్ట్స్ చైర్మన్ శివసేనారెడ్డి, డీసీసీ అధ్యక్షుడు ప్రశాంత్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
रिकॉर्ड जो हो रहा है वो राजीव जी का then है। ये जो सेल फोन का then है राजीव जी का, कंप्यूटर का then है राजीव जी का। ఐదంచెల వ్యవస్థ ఇచ్చింది ఎవరు? రాజీవ్ గాంధీ గారు.
వంశీ చెప్పినా వాక్ చేస్తాడు, వాక్ చేస్తాడు, వాక్ చేస్తాడు చెప్పినా. అరే అరే అరే, ప్లే బ్రో బ్రో బ్రో.
కొనసాగిద్దాం రాజీవ్ గాంధీ గారి ఆశయాలను, కొనసాగిద్దాం రాజీవ్ గాంధీ గారి ఆశయాలను. జోహార్ రాజీవ్ జీ, అమర్ హై రాజీవ్ జీ, అమర్ హై రాజీవ్ జీ, అమర్ హై రాజీవ్ జీ. కొనసాగిద్దాం రాజీవ్ గాంధీ గారి ఆశయాలను.